చాలా సంతోషంగా ఉంది. మరి ఎందుకు వచ్చారో కనుక్కుందాము. నమస్తే అన్న గారు, మీరు ఇక్కడికి రావడానికి ఉద్దేశం?
సో సినిమా షూట్ అవుతుంటే సో అందులో ఒక సినిమాలో నేను కూడా క్యారెక్టర్ చేస్తున్నా. అంటే రోబోట్ సుధాకర్ గారి డైరెక్షన్లో సో ఒక మూవీ ఉంటే ఇలాగే ఉండాలి సినిమాలో నేను ఒక క్యారెక్టర్ చేస్తున్నా కాబట్టి సో ఇక్కడ షూట్ అవుతుందని షూట్కి వచ్చాం.
మరి ఇక్కడ షూటింగ్ అంటే థియేటర్ లో చేస్తున్నారా?
థియేటర్.
కదా. మరి రాయలసీమకు రావడం, మా ఏరియాకి రావడం ఎలా అనిపిస్తుంది?
నాది రాయలసీమ ఏం పక్కన కాదు, పక్కనే ఎర్రదొడ్డినది మాస్ రాయలసీమ.
ఓకే, మీరు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మరి Shooting కార్యక్రమాలు చాలా జాగ్రత్త చేసుకుని పోయి- వెళ్ళేటప్పుడు బ్రహ్మగుండ క్షేత్రంకి వెళ్ళి స్వామివారి దర్శనం తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
Thank you. తప్పకుండా తప్పకుండా. Thank you so much.
మన దగ్గర మరి ఆ వారి గడ్డంతోనే రాఘవేంద్రరావు గారిని మెస్ప్రైజ్ చేసిన మన గడ్డం నవీన్ గారు ఉన్నారు. నమస్తే సార్, మీరు ఇక్కడికి రావడానికి గల ఉద్దేశం?
ఇక్కడ మన వెల్దుర్తికి రావడం ఉద్దేశం ఏంటంటే సుధాకర్, రోబో సుధాకర్ ఆయన దర్శకత్వం వహిస్తున్న సినిమా పేరు ఏం పేరు?
ఉంటే ఇలాగే ఉండాలి.
అంతే, అందరం ఏమంటున్నాం, ఉంటే ఇలాగే ఉండాలి. ఆ సినిమాకి షూటింగ్ ఆల్రెడీ ఇంతకుముందు రెండు షెడ్యూల్ పూర్తి చేసుకొని నాకు తెలిసి లాస్ట్ షెడ్యూల్ నన్ను మా శేష్ బాబాయ్ని పెట్టారు ఇందు ఈ సినిమాలో. ఈ సందర్భంగా మన ఊరికి రావడం జరిగింది. అలాగే గౌరీ థియేటర్ లో షూటింగ్ ఈ రోజు బాగా అద్భుతంగా జరుగుతుంది. సో ఇక్కడ ఉన్న ప్రజలందరికీ, ఊరు వాసులందరికీ కూడా thank you. ఎందుకంటే మంచి సహకరిస్తున్నారు. థియేటర్ యజమానులకు కూడా చాలా thanks చెప్పుకోవాలి. వాళ్ళు కూడా మంచి సహకారం మాకు అందిస్తున్నారు. ఎందుకంటే ఒక థియేటర్ అలా ఇవ్వడం కూడా చాలా గ్రేట్. ఏంటంటే మన ఊరి వాసి సినిమా తీస్తున్నాడు ప్రోత్సాహం ఇస్తున్నందుకు థియేటర్ యజమానానికి అలాగే ఊరు వాసులందరికీ కూడా thank you so much. అలాగే మన ఊరు కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది, చాలా చాలా హ్యాపీగా ఉంది. ముఖ్యంగా ఈరోజు ప్రభాస్ గారి బర్త్డే సందర్భంగా రాగానే ఫస్ట్ పెద్ద కట్అవుట్ చూసిన మన ఊర్లో చాలా హ్యాపీ.
అవును.
ఈ సందర్భంగా ప్రభాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు sir. God bless you, happy birthday to you. And next మా సుధాకర్ బ్లాక్ బస్టర్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ good luck, all the best.
మరి చమ్మక్ చంద్ర టీమ్ లో షేకింగ్ శేషు గారు ఒక అలజడి సృష్టించినారు. మరి షేకింగ్ శేషు అంటేనే షేక్ చేస్తారు. మరి ఎలా ఉంది సార్ ఇక్కడ షూటింగ్ ఎలా చేస్తున్నారు?
షేకులు అవి ఏమి ఉండవు, పెడితే ఎవరైనా కేకులు తినడమే తప్ప. కానీ ఎవరైనా సరే ఉంటే ఇలాగే ఉండాలి అంటూ మన సుధాకర్ గారు అద్భుతమైన సినిమా తీశారు.
మీకు షేకింగ్ షేక్ అని ఎలా పేరు పెట్టారండి?
నేను షేక్ అవ్వట్లేదని పెట్టారు, షేక్ అవుతానేమో ట్రై చేస్తున్నారు, కానీ షేక్ అవ్వట్లేదు. కానీ సినిమా మాత్రం బ్లాక్ బాస్టర్, చాలా బాగుంది. మన సుధాకర్ గారు చాలా బాగా తీశారు. అందులో మాకు కూడా అవకాశం ఇచ్చారు. చాలా మంచి క్యారెక్టర్. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, మా వెల్దుర్తి ప్రాంతంలో మీకు నచ్చినది ఏమన్నా వచ్చిందని?
ఈ ప్రాంతం చాలా బాగుంది, ప్లజెంట్గా ఉంది. నిజంగా ఇలాంటి లొకేషన్స్ పట్టణాల్లో ఉండవు. ఎంత ప్రశాంతత, ఎంత హాయి, అందరూ కోఆపరేషన్, సరదాగా మాట్లాడడం, ఒక కుటుంబంలో వ్యక్తుల్లాగా అందరూ పలకరించారు. మాకు చాలా బాగా నచ్చింది. బట్ మీరు అడిగిన ప్రశ్నలు అన్నిటికీ చెప్పాను. షేకింగ్కి మాత్రం నేనేం చెప్పట్లేదు. నేను అసలు షేక్ అవ్వను, షేక్ అవుతానని అనుకుంటున్నారు.
మీరు జబర్దస్త్ ఫస్ట్ ఎలా వచ్చారు సార్ మీరు?
ఏదో పెట్టి నడిచి వచ్చానండి.
ఎవరు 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 సహకారంతో వచ్చారు సార్?
నాకెవరు సహకారం చేయలేదు, మామూలు లోపలికి వెళ్ళిపోయాను, చేసేయమన్నారు, చేసేసాను అంతే. సుధాకర్ గారు అద్భుతమైన టాలెంట్ ఉంది. ఎక్కడ ఎంత కావాలో అంతే తీశారు, వేస్టేజ్ ఏం లేకుండా. సినిమా చూస్తున్నంతసేపు ప్రశాంతంగా, ఏ సీన్ తర్వాత ఏ సీన్ వస్తుందో కూడా మనకు తెలియదు, అంత అద్భుతంగా టేకింగ్ ఉంది. సినిమా చాలా బాగుంది, బాగా వచ్చింది. అందరినీ ఎలా ఉపయోగించుకోవాలో అలా ఉపయోగించుకున్నారు. చక్కని సినిమా తీశారు. హీరో శివకి మంచి లైఫ్ కూడా ఉంటుంది. మర్చిపోకుండా ఈ సినిమాని అందరూ చూసి ఆదరించాలని, అలాగే మన సుధాకర్ గారికి బెస్ట్ విషెస్ చెప్తూ కంగ్రాచులేషన్స్ చెప్తూ.
సినిమా గురించి చెప్పండి సుధాకర్ గారు.
ఒక సాధారణమైన మధ్యతరగతిలో ఉన్నవాడు స్ట్రగుల్స్ని ఎలాగైతే చేసి ఫేస్ చేసి ఒక సినిమా తీస్తాడో అది మేము కామెడీ రూపంలో తీసి తీసామన్నమాట. టైటిల్ వచ్చేసి ఉంటే ఇలాగే ఉండాలని మూవీ. ఇందులో మంచి కమెడియన్గా మాకు జబర్దస్త్ టీం బాగా సపోర్ట్ చేస్తుంది అనేసి అప్పారావు సారు, నవీన్ సార్ని, మన షేకింగ్ చే సార్ని కూడా తీసుకోవడం జరిగింది. సినిమా అయితే మంచి కామెడీ సినిమా, కామెడీ జోనర్లో నడుస్తుంది సినిమా.
మరి గతంలో రక్త చరిత్రని రక్తం సృష్టించారు, మరి ఇప్పుడేమో కామెడీ జోన్ లోకి వెళ్తున్నారు. అన్ని రకాల జోన్లు టచ్ చేయాలనుకుంటున్నారు.
రెండు వేల పదమూడులో పేదరికం అనే ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి తీసాము, పేదరికం పిల్లల పాలిట శాపం అని. ఆ సినిమా రెండు వేల పద్నాలుగులో మార్చి ఐదు రిలీజ్ అయింది. దాని తర్వాత ఒక క్యాస్ట్కి సంబంధించి బీజే బడుగు జిల్లా అని ఒక మూవీ చేశాము. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ ఇరవై రిలీజ్ అయింది, ఇరవై ఏడో తారీఖు. రక్తచరిత్ర త్రీ అనేసి అది ఫైవ్ పాయింట్ వన్ దగ్గర ఉంది, అది రిలీజ్లో ఉంది. ఇంకా అది త్రీ లాంగ్వేజెస్ కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ఇప్పుడు ఈ మూవీ పోస్ట్ ప్రొడక్షన్ పనిలోకి వెళ్ళినప్పుడు అది కూడా రిలీజ్ చేస్తాము. నాకు తెలిసి శివరాత్రిలో రిలీజ్ చేయాలని చూస్తున్నాం రెండు మూవీస్. ఇప్పుడు లాస్ట్ షెడ్యూల్, ఇప్పుడు రెండు షెడ్యూల్స్ అయిపోయినాయి. లాస్ట్ షెడ్యూల్స్ పూర్తి ఈ మంత్ ఎండింగ్ లోపల పూర్తి చేసేసి పోస్ట్ ప్రొడక్షన్కి వెళ్ళాలని ప్లాన్.
సినిమా ఎప్పుడు రిలీజ్ చేయాలి?
సినిమా శివరాత్రికి కానీ ఉగాది లోపల వెళ్ళి చేసేయాలని, సంక్రాంతి కల్లా ఫస్ట్ కాపీ చేతిలో పెట్టుకొని శివరాత్రి కల్లా రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నాం. సినిమా పేరు టై ఉంటే ఇలాగే ఉండాలి. దానికి నేను డైరెక్షన్గా చేసినాను. ఇక్కడ ఇతను డైలాగ్స్ రైటర్ అనమాట, మా శిష్యుడే దివాన్ వలి అని. మా
మీకు డైరెక్టర్గా ఎలా అవకాశం వచ్చింది?
డైరెక్టర్ రెండు వేల తొమ్మిది నుంచి మాకు సలేంద్ర శివ, మదన గోపాల్ అని డోన్ వాళ్ళు చేసేవాళ్ళు పేదరికం అనే మూవీ. అందులో మధ్యలో నుంచి నేను డైరెక్షన్ చేశాను. అక్కడ నుంచి వెళ్ళేసి అక్కడ హైదరాబాద్లో వర్క్ చేసుకుంటూ ఆర్జీవి సార్ దగ్గర ఒక వన్ వీక్ కొంచెం వర్క్ చేశాము ఐస్ క్రీమ్ మూవీకి. తుమ్మలపల్లి రామ సత్యనారాయణ ప్రొడ్యూసర్ సార్తో పరిచయం అయ్యి వర్మ సార్ దగ్గరికి వెళ్ళేసి కొంచెం వర్క్ నేర్చేసుకొని తర్వాత బీజే బడుగు జీవులు, రక్త చరిత్ర అలా చేసి చేసుకుంటూ వెళ్ళాం. అన్ని టీం వర్క్తోనే చేశాము, ప్రొడ్యూసర్ అయితే లేడు. ఒకవేళ ప్రొడ్యూసర్స్ వస్తే కనుక ఇంత కొద్ది మంచి సినిమాని అందించడానికి ముందుగా ఉన్నాం మేము టీం. ఇంకో రెండు కథలు ఉన్నాయి. జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ ఓ my ghost అని ఒక హర్రర్ కాన్సెప్ట్ తీసుకుంటున్నాము. ఒకవేళ ఇవి మొత్తం అయిపోయి పోస్ట్ ప్రొడక్షన్లో అయిపోతే ఆ మూవీ కూడా పట్టలేకపోతుంది.
భవిష్యత్తులో మంచి సినిమాలు తీసి సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you sir, thank you.
Cinema dialogue writer ఇక్కడే ఉన్నారు దివాన్ వలి గారు. చాలా కష్టపడి అన్ని రకాల ఆ పాత్రలు పోషిస్తూ అట్లాగే ఆ ఉపాధ్యాయ వృత్తి కూడా నిర్వహిస్తున్నారు. మరి వారి మాటల్లో కనుక్కుందాము. నమస్తే దివాన్ వలి గారు, సినిమా గురించి రెండు మాటలు.
Good morning sir. ముందుగా ఇక్కడ వచ్చేసినటువంటి మీ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. సో ఇందులో నేను రెండు వేల పంతొమ్మిదిలో నాకు రోబోట్ సుధాకర్ గారు బీజే బడుగు జీవులు, అందులో నాకు ఒక క్యారెక్టర్ ఇచ్చారు కమేడియన్గా. సో అందులో నేను నటిస్తున్నప్పుడు నాలో ఒక రైటర్ ఉన్నారని గుర్తించి రెండు వేల ఇరవై రెండులో రక్త చరిత్ర త్రీ మూవీకి నేను రైటర్గా పరిచయం అయ్యాను. అది పోస్ట్ ప్రొడక్షన్ కూడా అయిపోయింది, ఫైవ్ పాయింట్ వన్ దగ్గర ఉంది. సెన్సార్ సర్టిఫికేట్ ఇస్తే అది కూడా కంప్లీట్ అవుతుందండి. దాని తర్వాత ఇక్కడ ఉంటే ఇలాగే ఉండాలి మూవీకి కూడా నువ్వు మంచిగా రైటర్గా బాగా ఉంది, మంచి భవిష్యత్తు ఉందని రోబోట్ సుధాకర్ గారు నాకు మళ్ళీ ఇంకో అవకాశం ఇవ్వడం జరిగింది. ఇందులో కూడా నేను డైలాగ్ రైటర్గా ప్లస్ యాక్టర్గా పనిచేస్తూ ఉన్నాను. ఇది కూడా ఇప్పుడు ఇందాకే చెప్పారు మా డైరెక్టర్ గారు, శివరాత్రిలోపు ఈ మూవీ రిలీజ్ చేయాలని మేము ప్లాన్ చేస్తూ ఉన్నామండి. ఇందులో మెయిన్ మెయిన్ ఆర్టిస్టులుగా మన జబర్దస్త్ అప్పారావు గారు, తర్వాత మ్యాడ్ సినిమా సునీత మనోహర్ గారు, తర్వాత రేఖా మేడం గారు, గడ్డం నవీన్ గారు, షేకింగ్ శేషు గారు, వీళ్ళందరూ కూడా నటించడం జరిగింది. సినిమా కూడా బాగా వచ్చింది, ఇందాక సార్ వాళ్ళు కూడా చెప్పారు.
మరి సినిమా ఫీల్డ్లోకి ఎందుకు రావాలనుకున్నారు మీరు?
యాక్చువల్లీ నాకు నాకు కామెడీ అంటే చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి మా ఇంట్లో వాళ్ళు కూడా ఎంకరేజ్ చేసేవాళ్ళు, నువ్వు కామెడీ బాగా చేసేవారు అని. సో ఆ జోనర్లో నేను రెండు వేల పద్నాలుగులో రోబోట్ సుధాకర్ దగ్గర ఇన్స్టిట్యూట్లో కంప్యూటర్ నేర్చుకోవడానికి జాయిన్ అయ్యాను. అప్పుడు నన్ను అతను కామెడీ టైమింగ్ నచ్చి అతను నాకు రెండు వేల పంతొమ్మిదిలో దీంట్లో బీజే బడుగులు బడుగు జీవుల సినిమాలో ఛాన్స్ ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి అలా వెళ్ళిపోతూ ఉంది నా జర్నీ.
భవిష్యత్ ప్రణాళిక ఏమన్నా?
భవిష్యత్ ప్రణాళిక ఫుల్ ప్లెడ్జ్గా మూవీస్లోకి వెళ్ళాలని అనుకుంటున్నా. అందులో దాంతోపాటు నాకు ఉపాధ్యాయ వృత్తి అంటే చాలా ఇష్టం, మీకు తెలిసిందే.
ఆ.
సో అందుకే రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ నా భవిష్యత్తులో సినిమా మరియు అదేవిధంగా ఇక్కడ ఉపాధ్యాయ వృత్తిని రెండింటిని కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాను.
భవిష్యత్తులో ఆ మంచి పొజిషన్లోకి వెళ్ళాలని చెప్పి మేము kranthikiranam తరఫున మీకు.
Thank you so much అన్న. మీ అందరి ఆశీస్సులు ఉంటే కంపల్సరీ అవుతాను. మీ ఎంకరేజ్మెంట్ నాకు కావాలి. Thank you. Me media మిత్రులందరూ.
తీసుకోనా.
Climax emotional. అందరూ కళ్ళు తెరుచుకోండి. ఎమోషనల్.
జై జై శివ, జై శివ. బ్లాక్ బస్టర్ ఇచ్చాడు, మన ఊరి పేరు నిలబెట్టాడు.